ఎవరూ లేని ప్రదేశంలో ఒక జత ముసలామి ముసలాయనైతే పూరింట్లో అక్కడైతే ఉన్నారండి. వాళ్ళు అంటే వాళ్ళు ఇల్లు తర్వాత వచ్చేసి వాళ్ళు పనిముట్లు, వాళ్ళు ఎలా జీవనం సాగిస్తున్నారా వాళ్ళ గురించి అయితే ఈరోజు వీడియో అయితే చేస్తున్నానండి. వీడియో లాస్ట్ వరకు చూడండి. చూడండి ఫ్రెండ్స్, అక్కడికైతే బయలుదేరదాము. చాలా పురాతనమైన ఇల్లండి. అంటే చిన్నప్పుడు ఎలాగైతే ఇల్లు అయితే కట్టుకునేది, కానీ పేదవాళ్ళు చూడండి, ముసలామి చుట్టూ ఏ ఏది ఇల్లు లేదు, ఒక కాలవంచున ఇల్లు అయితే కట్టుకుంది. ఆమె కూడా ముసలాయన, ఆయన కూడా పైరేస్తున్నారు కదా పక్కన, దానికైతే మడవ కట్టేదానికి, నీళ్లు మడవ కట్టేదానికైతే ఇక్కడైతే ఒంటరిగా ఒంటరిగా అయితే పాపం ముసలాయన చూడండి ఎలా, ఇంకా ముసలాయనకి ఇంకా కష్టాలు ఉన్నాయి చూడండి. ముసలాయనకి కనీసం ఇంటికి కరెంటు లేదు, ఏమీ లేదు. అప్పట్లో అసలు కరెంటే లేదు, మాకు కూడా కరెంట్ లేదు. కానీ ఇంకా ఆ ముసలామె ఇంకా ఆ బాధలు పడుతుంది చూడండి. లోపల కూడా చూసి చూద్దాము ఇల్లు ఎలా ఉండేది కదా. ఇదేనండి ఇల్లు ముసలామె ఏమైతే చుట్టూ ఇంకా ఏమి ఇల్లు లేవు చూడండి. ఒంటరి ఒంటరి బతుకు బతుకుతున్నారు ఇంకా ముసలోళ్ళు. చుట్టూ ఇల్లులు అయితే లేవు, మట్టి గోడ ఇల్లులు చూడండి. మట్టితో అయితే గోడ అయితే కట్టుకున్నారు. పైన అంటే మామూలుగా తాటే కప్పు వరసద్దని పైన ఇది పట్ట అయితే వేస్తున్నారు. లోపలికైతే వెళ్ళి చూద్దాము. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో పాపం ముసలివాళ్ళు. అదైతే పొయ్య పొయ్య అన్నం వండుకునే పొయ్య, కట్లు పొయ్య. కట్లు అయితే ఇక్కడైతే పేర్చుకున్నారు. అంటే ఈ ఈ చెక్క అయితే ఈ కట్లు తడవకుండా బాగా ఎండిపోయినట్టుగా ఉంటాయి, గబక్కన మండతాయి అన్నమాట. పాపం దాబర్లు అయితే ఇక్కడైతే పెట్టుకుంది ముసలామి.
నీళ్ళ బింది, అదే అన్నం. ఇక్కడైతే వెంకటేశ్వర స్వామి పటం చూడండి, వెంకటేశ్వర స్వామి పటం ఎలా ఉంది. కూరగాయలు వచ్చేసి టమాటా అవన్నీ ఉన్నాయి. ఇదైతే బీప్ డ్రమ్ము. అవా
అలా
ఇంకా అవ్వ చూడు ఎలా ఉందో. అవ్వకి ఏడనే ఉన్నాయి ఇక్కడ పొయ్య పొయ్య.
పోయేది.
ఇదేందా ఇదా ఇది అదే డ్రమ్ము డ్రమ్ము బియ్యం బియ్యం అయ్యా
పవనం
సామానం బియ్యం. ఇక్కడైతే వాచ్ అయితే ఉంది. పాతకాలం రేడియో రేడియో అండి, రేడియో.
ఏడి అది
ఇది వచ్చేసి బ్యాటర్ నైట్, ఇది కూడా సెల్సల్ బ్యాటర్ అనమాట. ఓరే బయట పడిపోయినాయా.
తెలుసుకుని పడిపోయింది.
ఇకనండి సెల్సల్ సహాయంతో అయితే బ్యాటర్ అయితే ఎలగద్ది ఇది. ముసలోళ్ళు వాళ్ళు పనుకునేదానికి దుండు దుండ్లు. ఇది వచ్చేసి పట్ట, ఇదంతా గుడిగండి బుట్ట. ఇది ఎలుకల బోను. ఈ ఇంట్లోనే నిలబడుకునేదానికి కతక్కన నిలబడుకునే నిలబడుకుంటే తగులుతుంది. ఇది వచ్చేసి అటక. ఒకే నిట్రాడు నిట్రాడు అయితే ఒకటేను. అయితే అటక కట్టున్నారు. దీనికైతే ఎడైతే గుడ్లు అవన్నీ వేసుకోన్నారు చూడండి. తలుపు చూడండి ఫ్రెండ్స్, ఈ ఎదురు కర్రలతో అయితే తడికి మొత్తం తాటేగుతో అయితే కట్టేస్తున్నారండి ముసలామి.
తడికి
అవా నీకు మంచినీళ్ళు ఎక్కడి నుంచి వస్తాయి? మంచినీళ్ళు ఎడ మంచినీళ్ళు మంచినీళ్ళు
మంచినీళ్ళ ఆ ఇంట్లో ఉండే,
ఆ ఇంట్లో ఉండే. ఎక్కడి నుంచి తెచ్చుకుంటారా?
అక్కడ షెడ్ కూడా రెడ్డేరి షెడ్ ఉందా అక్కడ తెత్తదు.
షెడ్ కాడా? ఓరే చాలా దూరం నుంచి అయితే నీళ్ళు అయితే తెచ్చుకోవాలండి. ఇక్కడైతే కాలువ అయితే ఉంది కానీ అవి మామూలుగా వాడుకోవచ్చు కానీ తాగేదానికైతే పనికిరావండి ఆ కాలువలో నీళ్ళు. మంచినీళ్ళకి మటుకు దూరం అయితే వెళ్ళాలి. చేసావా ఈరోజా?
ఆ?
ఏం కూర? కూర
కూర
చేపలా?
చేపలు కాదు, నిన్న తెచ్చినాడు పక్కులు, అవి పులుసు పెట్టా. అవి అందరూ అంతా ఆ మధ్యాహ్నం వస్తే వేసుకుంటాడు.
ముసలాయన అడగబోయాడా
గిడ్డు గుయ్యడానికి పోయి ఉండడు.
గడ్డి పోయేసేదానికా?
చేలు కొరుకొత్త కోస్తల్లా అక్కడ బాగుండడు.
సరే అయ్యానండి. వాళ్ళకు అన్నం దబర, కూర దబర, అన్నం దబర. అది పాతకాలం లాంధ్ర అయితే చూపిస్తానండి. ఇదిగో ఇదిగోనండి లాంధ్ర అయితే, లాంధ్రం కిరసనాలతో అయితే ఎలగద్దండి ఇదైతే. కానీ కరెంట్ ఏం లేదు పాపం వీళ్ళకి. ఈ లైట్ సహాయంతో నైట్ అంతా పాము అనక తేలనక ఇక్కడ అయితే జీవనం అయితే గడుపుతున్నారండి వీళ్ళైతే. లాందరు ఎప్పుడుదేదే పాతకాలం అది. పెట్టేసి పెట్టేసి వాడ కిరసనాలు ఇప్పుడు ఏడ దొరుకుతుందబ్బా? కిరసనాలే దొరకటం లేదా? కిరసనాలు ఏడొస్తుంది మీకు? కిరసనాలు కిరసనాలు
చుట్టాలా
కిరసనాలు కిరసనాలు ఇప్పుడు దాంట్
కిరసనాల ఊళ్ళోని తెస్తాడు. కిరసనాలు కాదు, పెట్రోలు.
పెట్రోల్ అది కిరసనాలు ఎక్కడ దొరకటం లేదు, ఆ స్టోర్లో కూడా ఇవ్వటం లేదు పెట్రోల్తో. బాసు గల ఇక్కడ వచ్చేసి పనిముట్లు అయితే ఈ సందున అయితే పెట్టున్నారండి. పార, గడపార, అన్నీ కత్తులు అవన్నీ ఏడైతే ఉన్నాయి. ఇదేంది ఇది ఈ సంచ?
సంచి బీడీలు సంచి,
వా, దీంట్లో అయితే బీడీలు అయితే వేసుకుంటాడండి, బీడీలు.
బీడీలు డబ్బులు వేసి పెట్టుకుంటాడు దాంట్లో.
చూడండి ఫ్రెండ్స్, ఇదే బీరి వాళ్ళకి దీంట్లోనే అంట డబ్బులు ఉండేది పాపం. సరే, ఉమ్. అది ఇల్లు, ఇది అది చేపల కొడం అండి. అక్కడైతే చేపల కొడం అయితే ఉంది. ఫ్రెండ్స్ చూశారు కదా ఈ అవ్వ ఇల్లు అయితే చూశారు కదా.
ఆ.
సరే ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఛానల్ కొత్తగా చూస్తున్నవారు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. తర్వాత మంచి వీడియోలో కలుసుకుందాం. బాయ్.